వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. అరికట్టాలి మెడికల్ అండ్ ఫార్మా మాఫియాను, అరికట్టాలి మెడికల్ అండ్ ఫార్మా మాఫియాను. అందించాలి రాష్ట్ర ప్రజలందరికీ నాణ్యమైన వైద్యాన్ని రాష్ట్ర ప్రజలందరికీ తక్కువ ధరకు. అరికట్టాలి నకిలీ మందుల మాఫియాను, అరికట్టాలి నకిలీ మందుల మాఫియాను, అరికట్టాలి మందుల అధిక ధరలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. పోరాడతాం పోరాడతాం మెడికల్ ఫార్మా మాఫియా అరికట్టేంత వరకు పోరాడతాం. పోరాడు వైద్యాన్ని అందించాలి ప్రజలందరికీ నాణ్యమైన వైద్యాన్ని. అరికట్టాలి కార్పొరేట్ ఆసుపత్రుల ప్రైవేట్ ఆసుపత్రుల దోపిడీని, అరికట్టాలి కార్పొరేట్ ప్రైవేట్ ఆసుపత్రుల దోపిడీని, అరికట్టాలి కార్పొరేట్ ప్రైవేట్ ఆసుపత్రుల దోపిడీని, అరికట్టాలి నకిలీ మందులను, అరికట్టాలి నకిలీ మందులను, అరికట్టాలి మందుల అధిక ధరలను, అరికట్టాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఆపాలి ప్రభుత్వ మెడికల్ కళాశాలలు పీపీపీ విధానంలో ప్రైవేటీకరణ, ఆపాలి ప్రభుత్వ మెడికల్ కళాశాలలను పీపీపీ విధానంలో, మెడికల్ కళాశాలలను పీపీపీ విధానంలో ప్రైవేటీకరణ, అరికట్టాలి మెడికల్ ఫార్మా మాఫియా దోపిడీని, అరికట్టాలి మెడికల్ ఫార్మా మాఫియా దోపిడీని, అరికట్టాలి మందుల అధిక ధరలను, అరికట్టాలి మందులు, అరికట్టాలి నకిలీ మందులను, అరికట్టాలి డ్రగ్ మాఫియాలు, అరికట్టాలి డ్రగ్ మాఫియాలు.
అందరికీ నమస్కారం. ఉప్పులూరి హేమశంకర్, భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi Eluru area సమితి కార్యదర్శి. ఆంధ్ర రాష్ట్రంలో పెరిగిపోతున్న మెడికల్ అండ్ ఫార్మా మాఫియా ఆగడాలను అరికట్టాలని, ప్రజలందరికీ నాణ్యమైన వైద్యాన్ని అందించాలని, పెరుగుతున్న మందుల ఖర్చుల్ని తగ్గించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరికీ ఇచ్చిన రాజ్యాంగ హక్కు అందరికీ సమానమైన వైద్యం, మంచి వైద్యం, నాణ్యమైన వైద్యాన్ని అందించాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi ఇచ్చినటువంటి రాష్ట్ర సమితి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు ఏలూరు అంబేద్కర్ సెంటర్ వద్ద ధర్నా చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని సంక్షేమ పథకాలు అభివృద్ధి అనుభవించడానికి ప్రజలు ఉండాలంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి కనుక వారందరికీ ఆరోగ్యాన్ని అతి తక్కువ ధరకి, అంటే ఈరోజు ప్రతి మనిషి ఏదో ఒక వ్యాధితో ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందులో అట్లాంటి పరిస్థితుల్లో వైద్యానికే తన సంపాదన ఆదాయంలో అత్యధిక శాతం వెచ్చించి ప్రాణాలను కాపాడుకోవాల్సిన పరిస్థితుల్లో రాష్ట్రంలో దేశంలో ప్రజలున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి మెడికల్ మాఫియా, కార్పొరేట్ ఆసుపత్రుల దోపిడీ విచ్చలవిడి రకంగా తయారవుతూ ఉంది. ఒక డాక్టర్ చేసినటువంటి స్కానింగ్లు కానీ ఎక్స్రేలు కానీ మరో డాక్టర్ చూసి వైద్యాన్ని నిర్ధారించే, జబ్బును నిర్ధారించి వైద్యం చేసే పరిస్థితి కనిపించట్లేదు. ఎప్పటికైనా అట్లాంటి ప్రైవేట్ ఆసుపత్రుల దోపిడీపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అలానే పెరిగిపోతున్న మందుల ధరలు ఒక్కొక్క షాపులో ఒక్కో రకం ఒక్కొక్క ధరకి ఒక్కొక్క మందును విక్రయిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి తక్షణమే మందుల ధరలను కూడా అరికట్టి రాష్ట్ర ప్రజల ఆరోగ్యాలను కాపాడడానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దాంతోపాటు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రైవేటీకరణ పీపీపీ విధానంలో చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది. తక్షణమే దాన్ని ఆపడం ద్వారా ప్రజలందరికీ కూడా తక్కువ ధరకి వైద్యాన్ని అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్లుగా భావిస్తుందని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈరోజు ఇక్కడ జరుగుతున్న ఈ ధర్నా కార్యక్రమానికి విచ్చేసిన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్, అలానే సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
అందరికీ నమస్కారం. మండవ కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మెడికల్ మాఫియాకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన, నిరసన ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మెడికల్ మాఫియా విపరీతమైన దోపిడీ చేస్తుంది ప్రజల దగ్గర నుంచి.
హైట్ ఉన్నాం, షార్ట్ ఉన్న వాళ్ళు ముందు
ఫార్మాస్యూటికల్ కంపెనీలు ద్వారా నాణ్యత లోపించినటువంటి మందుల్ని అమ్మకం చేయడం ద్వారా, అదేవిధంగా కార్పొరేట్ తరహా వైద్యం అందిస్తున్నామని చెబుతూ వాళ్ళు ఆరోగ్యశ్రీ లేకపోతే ఎన్టీఆర్ వైద్య సేవ అని తెచ్చుకుని సరైన పద్ధతిలో సక్రమంగా వైద్యం అందించకుండా అనవసరమైన టెస్టులు, అనవసరమైన శస్త్రచికిత్సలు ప్రిఫర్ చేస్తూ ఆ టెస్టులు ఒక చోట చేసిన టెస్టులు రెండో హాస్పిటల్లో వాళ్ళు ఆమోదించకపోవడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి.
రండి, ఇలా నుంచోండి. ఇక్కడికి వచ్చే బండి అలా
అంతంత మాత్రంగా ఉండేటటువంటి పేద ప్రజల కష్టజీవుల జీవితాలని వైద్యానికి ఎక్కువ శాతం ఖర్చు పెట్టి వాళ్ళు జీవించే విధానంలో ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. కాబట్టి ఈ ఫార్మా మాఫియా కానీ మెడికల్ మాఫియా కానీ తక్షణమే అరికట్టాల్సిన పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులను కూడా కాలరాసినటువంటి ఫార్మా మాఫియాని అరికట్టకపోతే భవిష్యత్తులో మరింత మంది ఇబ్బంది పడతారు. కాబట్టి హెచ్చరిస్తున్నాం సిపిఐగా. అలాగే పీపీపీ 3లో ప్రైవేటు పరం చేస్తామని చెప్పి ఏదైతే వైద్య విద్యని చెప్తా ఉన్నారు చంద్రబాబు గారు, లోకేష్ గారు. లోకేష్ యువగళం పాదయాత్రలో ఏం చెప్పాడు? మేము వస్తే గవర్నమెంట్ సెక్టార్లో నడుపుతామని చెప్పారు. ఇవాళ చూస్తే మాట మార్చి వేరే రూపంగా పోతా ఉన్నారు. ఇది సరైంది కాదు. పేద విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించే పరిస్థితి లేకపోతే రేపు పొద్దున్నే కోటి కోటిన్నర ఖర్చు పెట్టి వైద్య విద్యను అభ్యసించిన వాళ్ళు ఏ రకంగా ప్రజలకు సేవ చేస్తారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. ఇది సరైంది కాదు. పేద విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించే విధంగా పీపీపీ విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వపరంగా ప్రభుత్వ రంగంలో నడిపించాలి. అలాగే మెడికల్ మాఫియాను అరికట్టాలి. ఆర్ఎంపీ డాక్టర్లు లేకపోతే వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బెడ్లు వేసి వైద్యం చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దాన్ని కూడా పరిశీలించాల్సిన పరిస్థితి ఉంది. ఏదైతే డ్రగ్ ఇన్స్పెక్టర్స్ ఉన్నారో వాళ్ళు సక్రమంగా వాళ్ళ పనితీరుని గర్పరచడం లేదని అర్థం అవుతా ఉంది చూస్తూ ఉంటే. దానికి తోడు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే రాష్ట్రంలో అనేక చోట్ల మెడికల్ షాపుల్లో ఉండేటటువంటి వాళ్ళని ఫార్మసీ కంప్లీట్ చేసి వాళ్ళు సర్టిఫికేట్ తోటి పెట్టుకున్న వాళ్ళు కాదు, అద్దె సర్టిఫికేట్లతోటి మెడికల్ షాపులు నడుపుతూ ఉన్నారు. అసలు ఫార్మసిస్టులు మెడికల్ షాపుల్లో ఉండడం లేదు. ఇది కూడా సరైనది కాదు. ఎందుకంటే మెడికల్ మాఫియాకి ఇవే తార్కాణాలు. కాబట్టి తక్షణమే కార్పొరేట్ వైద్య విధానంలో మంచి చర్యలు తీసుకుని వాటిని సక్రమైన పద్ధతిలో నడిపించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. ఇవాళ ప్రజా ఆరోగ్య పరిరక్షణ దినం పేరుతోటి డ్రగ్ మాఫియా చేస్తున్న విధ్వంసానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ కార్యక్రమం చేస్తూ ఉంది. అందులో ఏలూరులో అంబేద్కర్ సెంటర్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఏలూరు ఏరియా పార్టీకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ 60,000 మంది దగ్గర దగ్గరగా మందుల షాపులు పెట్టుకొని ఉన్నారు. కానీ ఇందులో ప్రభుత్వ పద్ధతి ప్రకారంగా లైసెన్సులతో ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. వాళ్ళంతా నకిలీ మందులు అమ్ముతూ లాభాల కోసం ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. రాజ్యాంగంలో 21వ ఆర్టికల్ ప్రజలకు జీవించడానికి హక్కు ఇచ్చింది. వీళ్ళేమో నకిలీ మందులు, తేలికపాటి మందులు ఉపయోగించడం ద్వారా వాళ్ళు 10 కాలాల పాటు బ్రతకడానికి అవకాశం లేకుండా చేస్తూ ఉంది డ్రగ్ మాఫియా. అందుకోసం తక్షణం వాళ్ళందరినీ పరిశీలన చేయాలని, పరీక్షలు చేయాలని, ఉన్నారా లేదా చూసి వాళ్ళకి అర్హత ఉందా లేదో నిర్ధారించాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఫార్మాస్యూటికల్ కంపెనీ మందులు లాభాల పేరుతోటి నాసిరకం మందులను ఇస్తా ఉన్నారు అందరికీ. మనం కరోనా టైంలో చూసాం. ఆ కరోనా టైంలో కార్పొరేట్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రజాసేవను పక్కన పెట్టి అత్యధిక లాభాల కోసం అనేక మంది మరణానికి కారణాలైన ఇప్పుడు కూడా ఇదే పరిస్థితుల్లో వేల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఆర్జిస్తూ ప్రజలకు సంబంధించి అనవసరమైన టెస్టులు చేయిస్తూ ల్యాబోలతోటి కుమ్మక్కయ్యి నకిలీ మందులతోటి ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తూ ఉన్నారు. ఇవన్నీ అరికట్టడానికి డ్రగ్ ఇన్స్పెక్టర్లు వాళ్ళకి సంబంధించి కావాల్సిన సిబ్బంది లేదంట, ఎక్కడికి వెళ్ళినా చెప్తా ఉన్నారు. ప్రభుత్వం తక్షణం ఆ సిబ్బందిని పరిపూర్తిగా నియమించడంతో పాటు ఇవన్నీ కూడా అరికట్టడానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ కోట్లాది మంది ప్రజల ఆరోగ్యంతో ఆటలు ఆడుకోవద్దని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.